డెలివరీ అమ్మాయిగా పనిచేసే ఈ అమ్మాయికి రిచ్ కుర్రాడితో పెళ్లి అవుతుంది. కానీ తన భర్త పెద్ద కోటీశ్వరుడు అని ఈ అమ్మాయికి తెలియదు. అయితే ఇతడు తన భార్య దగ్గర సాధారణ వ్యక్తిగా ఉండాలని అనుకుంటాడు. ఇంతలో ఇతడి పనివాడు పిక్ అప్ చేసుకోవడానికి లగ్జరీ కారు వేసుకుని వస్తాడు. అప్పుడు వెంటనే ఈ కుర్రాడు ఈ అమ్మాయిని కారు చూడనివ్వకుండా పక్కకి తిప్పేస్తాడు. అప్పుడు ఈమె తన భర్తను చూసి అందంగా ఉన్నాడని అనుకుంటుంది. ఆ తర్వాత ఈమె తన స్కూటీ వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఈమె పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం కోసం వెళ్తుంది. అలాగే అక్కడికి ఇదే ఉద్యోగం కోసం చాలామంది అమ్మాయిలు వస్తారు. ఎందుకంటే వీళ్లు ఉద్యోగం సంపాదించాక ఈ కంపెనీ ఓనర్ అయిన అందమైన కుర్రాడిని ప్రేమలో పడేయాలి అని అనుకుంటారు. అందుకని అక్కడ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఇంతలో ఈ అమ్మాయి ఇంటర్వ్యూ రూంలోకి వెళ్తూ ఉంటుంది. అయితే ఈమె వెనకాలే ఈమె భర్త వస్తూ ఉంటాడు. కానీ ఈమె తన భర్తను చూడకుండా వెళ్లిపోతుంది. అయితే ఈమె ఇంటర్వ్యూకి వచ్చిన కంపెనీ తన భర్తదే అని ఈమెకి తెలియదు. అయితే ఈమె వర్క్ను వేరే అమ్మాయి చూసి కాపీ కొట్టి ప్రెసెంట్ చేసేస్తుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి వెళ్ళగా ఇద్దరిది ఒకేలా ఉండేసరికి ఈ అమ్మాయిని కాపీ కొట్టావు అని అంటారు. అయితే కాపీ కొట్టిన అమ్మాయి తండ్రి ఇదే కంపెనీలో పనిచేస్తున్నాడు. అందుకని ఈ అమ్మాయికి ఇక్కడ బ్యాక్ గ్రౌండ్ లేదని భావించి మౌనంగా అక్కడ నుండి బయటికి వచ్చేస్తుంది. ఇంతలో ఈమె భర్త ఇంటర్వ్యూలో మోసం జరిగిందని తెలుసుకోవడానికి రాగా ఒక్కసారిగా తన భార్యను చూసి షాక్ అవుతాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి part 3 అని కామెంట్ చేయండి.